ఈ ఆదివారం లూనార్ ఎక్లిప్స్, అదే చంద్రగ్రహణం అని అందరికీ తెలిసే ఉంటుంది. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు చాలా అపోహలు వినే ఉంటారు. అవి ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ మంజుశ్రీ. ఆ టైంలో బయటికి వెళ్ళకూడదు, బేబీకి హార్మ్ జరుగుతుంది, sharp objects like knife or needles ఉపయోగిస్తే బేబీ బర్త్ డిఫెక్ట్స్ are అవయవాల్లో తేడాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆ టైంలో ఏమి తినకూడదు, తాకూడదు. సో ఇవన్నీ వినే ఉండి ఉంటారు. సైన్స్ are scientific evidence ఏం చెప్తుంది అంటే ఎక్లిప్స్ ప్రెగ్నెన్సీకి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. ఇది జనరేషన్ నుంచి వస్తూ ఉన్న నమ్మకాలు, కానీ మెడికల్ ఎవిడెన్స్ అయితే ఏమీ లేదు. ఇక్కడ మీరు ఇంపార్టెంట్ are మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎప్పుడూ తీసుకునేలానే ప్రాపర్ డైట్ అండ్ హైడ్రేషన్ మర్చిపోవద్దు. సో ప్రెగ్నెంట్ మదర్స్ టెన్షన్ అవసరం లేదు. ఈ ఎక్లిప్స్ are చంద్రగ్రహణం అనేది ఒక న్యాచురల్ ఈవెంట్. మీ హెల్త్ పైన ఫోకస్ చేయండి.